Hi friends, welcome back to our channel Swapna's Vantillu. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా healthy and tasty jonna idli friends. చాలా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకే ముందుగా చేరుతుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇవి తెల్ల జొన్నలు ఫ్రెండ్స్. వీటిని శుభ్రంగా టూ టైమ్స్ కడిగి వాటర్ వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మన జొన్నలు అనేవి చక్కగా నానిపోయాయి. వీటిని కాస్త పక్కన పెడదాము. మినపప్పు ఇది కూడా ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. దీంతోపాటు రైస్ కూడా సిక్స్ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటి వాటర్ అనేది వంపేసుకొని నేను ఈ కప్పుతో ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా మిక్సీ జార్లో జొన్నలు వేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను కదా, అదే కప్తో హాఫ్ కప్పు మినపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు మినపప్పు కూడా వేసేసి రైస్ కూడా three by fourth cup rice తీసుకున్నాను. రైస్ ఇంకా మినపప్పుని మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే మనకి ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని కూడా మనము జొన్నపిండిలో కలిపేసుకుందాము. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక వన్ అవర్ దీన్ని పక్కన పెట్టాలండి. వన్ అవర్ తర్వాత నేను చూస్తున్నాను చూడండి, మన పిండి అనేది కాస్త పొంగినట్టుగా అయింది కదా. దీన్నంతా బాగా తిప్పుకోవాలి. ఒకసారి తిప్పుకొని మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి బ్యాటర్కి సరిపడే కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్నాక మనము ఇడ్లీ ప్లేట్లోకి ఇంకా ఇడ్లీలను పెట్టేసుకుందాము. నేను ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ ఏం అప్లై చేయట్లేదండి. ఆయిల్ అప్లై చేయకపోయినా కూడా మనకి ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా అంటుకోకుండా వస్తాయండి. ఈ విధంగా మీ ప్లేట్స్లోకి పెట్టుకున్నాం కదా, నేను ఆల్రెడీ కుక్కర్లో వాటర్ అనేది హీట్ చేసుకున్నాను. ఈ విధంగా ఇడ్లీ ట్రే పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మన ఇడ్లీలు అనేవి చక్కగా పొంగాయి కదా. నేను దీంట్లో వంట సోడా కానీ ఏమీ వేయలేదండి. వేయకపోయినా కూడా మన ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా చాలా బాగా పొంగుతాయి. చూడండి, నేను ఒకటి చూపిస్తాను మీకు ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఇడ్లీ అనేది.
కాలుతుంది ఫ్రెండ్స్. చూడండి, నేను చూ విరిచి చూపిస్తాను. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. ఇది మన పల్లి చట్నీ ఇంకా సాంబార్ ఏదైనా చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. మన రెగ్యులర్ ఇడ్లీ లాగే ఉంటుంది. చాలా చాలా హెల్దీ ఫుడ్ కదా. ఇంకా దీన్ని మనం సాంబార్తో ఈ విధంగా డెకరేట్ చేసుకొని సాంబార్తో తినేస్తే సూపర్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్ కూడా నాకు తెలియచేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. Thank you for watching.